సభకి నమస్కారం. ఈరోజు సిడ్నీలో ఈ సాయంత్రం మీ అందరి మధ్య అన్న ఎన్టీ రామారావు గారి సినీ వజ్రోత్సవం జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. మరపురాని విధంగా మీరు ఏర్పాట్లన్నీ చేశారు. అందుకు ఈ నిర్వాహక కమిటీని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. మొట్టమొదట మీరంతా మొన్నటి ఎన్నికల్లో ఎన్ఆర్ఐలు ప్రోత్స పోషించినటువంటి పాత్ర ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు వెలకట్టలేనిది, కొలవలేనటువంటిది. మీరు లక్షలాది రూపాయలు వెచ్చించి ఒక్కొక్క ఓటు వేసి ఆంధ్రదేశంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావటానికి మీ ప్రయత్నం గొప్పగా చేశారు. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా మీరు ప్రచారం చేశారు, గ్రామాలకు వచ్చారు, అన్నీ చేసి మీ అందరూ కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని పది కాలాల పాటు నిలుపుకోవటం కోసం ప్రయత్నం కంటిన్యూ చేయాలని, రోజుకొక్క అరగంట సమయం వెచ్చించాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు మనం NTR సినీ వజ్రోత్సవం ఈరోజు నిర్వహించడానికి ఆయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన దేశం అనే సినిమాతో సినీ కెరీర్ ప్రారంభించారు. మొట్టమొదట కృష్ణవేణి గారి చేతుల మీదుగా పారితోషికం తీసుకుని ఇప్పటికి డెబ్భై ఐదు సంవత్సరాలు అయింది. ఈ డెబ్భై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆయన్ని మనం మననం చేసుకుంటున్నాం. డెబ్భై ఐదు సంవత్సరాల్లో సినిమాల్లో ఆయన పోషించిన పాత్ర ముప్పై మూడు సంవత్సరాలు. ముప్పై మూడు సంవత్సరాల్లో ఆయన దాదాపు మూడు వందల రెండు సినిమాలు నటించారు. అంటే సంవత్సరానికి పది సినిమాలు యావరేజ్న. అత్యధికంగా ఒక్కొక్క సంవత్సరం ఒకే సంవత్సరం పదహారు సినిమాలు నటించారు. ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఏదో ఒక సినిమా ప్రతి సంవత్సరం ఒకటికి తగ్గకుండా ఐదారు వరకు శతదినోత్సవాలు జరిగినాయి. అది ఆయన యొక్క బ్రహ్మాండమైనటువంటి కెరీర్. అలానే ఆయన పోషించినటువంటి పాత్రలు నాయకుడి పాత్ర, ప్రతినాయకుడి పాత్ర. శ్రీమద్విరాట పర్వం అయితే ఐదు పాత్రలు ఒకే సినిమాలో పోషించాడు. కృష్ణుడు, దుర్యోధనుడు, అర్జునుడు, బృహనల, కీచకుడు. అంతేకాకుండా దానికి దర్శకత్వం వహించాడు, ప్రొడక్షన్ చేశాడు. ఇన్ని పాత్రలు ఒకే వ్యక్తి నిర్వహించింది ప్రపంచ సినిమా చరిత్రలో ఎక్కడైనా ఉందా?
మీరందరు దయచేసి ఇంటికెళ్ళి నెట్లో చూసి ఉంటే తెలియజేయండి, లేకపోతే మన నాయకుడు యొక్క ఔన్నత్యాన్ని గురించి మీరు ప్రచారం మొదలుపెట్టండి. మీ అందరినీ నేను వేడుకుంటున్నా. ఇప్పుడే మా మిత్రుడు అశ్విన్ గారికి చెప్పా డయాస్ మీదకి వచ్చే ముందు, ప్రపంచంలో సినిమా చరిత్ర ఎప్పుడు ప్రారంభమైందని అడిగాను. పద్దెనిమిది గూగుల్ తల్లి ఉంది కదా మనందరికీ రెడీమేడ్గా, పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభమైంది. రెండున్నర లక్షల మంది హీరోలు నటించారు ఇప్పటికీ. రెండు వందల యాభై సినిమా లాంగ్వేజెస్లో సినిమాలు వచ్చాయి ఇప్పటికి. రెండు వందల యాభై లాంగ్వేజెస్, రెండున్నర లక్షల మంది హీరోస్. దాదాపు నూట ముప్పై ఏడు సంవత్సరాల చరిత్రలో అన్న ఎన్టీ రామారావు గారిని మించినటువంటి సినిమా హీరో ఇంకొకరు లేరు అని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఏ భాషలోనూ ఏ ఒక్క నటుడు ఇన్ని పాత్రలు పోషించిన వాళ్ళు లేరు. పౌరాణిక పాత్రలు, జానపదాలు, చారిత్రకాలు, సాంఘిక సినిమాలు, నాయకుడు ప్రతినాయకుడు, అదే కాదు ఒక్కొక్క సినిమాలో రెండు మూడు మారు వేషాలు ఉంటాయి. కూలివాడి దగ్గర నుంచి రాజు దాకా. అట్లనే అనేక పాత్రలు సమాజంలో ఉన్నటువంటి మన మన యొక్క అన్ని పాత్రలు ఆయన సినిమాల్లో పోషించాడు. అందుకే ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు ఎన్టీ రామారావు గారు. ఆయన్ని ముప్పై మూడు సంవత్సరాలు సినిమాల్లో ప్రజలు ఆదరించిన దానికి రుణం తీర్చుకోవటం కోసం రాష్ట్రం గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చాడు. మన దేశంతో సినిమా కెరీర్ మొదలుపెట్టాడు, తెలుగుదేశంతో రాజకీయమైనటువంటి కెరీర్ మొదలుపెట్టారు. అప్పుడు ఆయన ఆలోచించాడు. ఈ రోజుల్లో మీరు చూశారు సినిమాల్లోకి ఎప్పుడు వస్తున్నారు హీరోలు రాజకీయాల్లోకి? సినిమాల్లో అవకాశాలు తగ్గిన తర్వాత వస్తున్నారు రాజకీయాల్లోకి. కానీ మన అన్న ఎన్టీ రామారావు గారు దేదీప్యమానంగా రెండో ఇన్నింగ్స్ నడుస్తుంది. వేటగాడు, అడవి రాముడు, సర్దార్ పాపారాయుడు, నా దేశం, ఇలాంటి బొబ్బిలి పులి, ఈ సినిమాలన్నిటికీ పెద్ద ఎత్తున ఆదాయం వస్తున్నా సరే అరవై ఏళ్ళు రాగానే కట్ ఆపేశాడు. శేష జీవితం ప్రజలకు అంకితం అన్నాడు.
రాయలసీమలో కరువు వచ్చింది. వస్తే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. డొక్కల కరువు అనేవాళ్ళు పూర్వం. ఆ టైంలో వెంటనే ఆయన సినిమా నటులందరినీ తీసుకొని రాయలసీమ అంతా, రాష్ట్రం అంతా తిరిగి రాయలసీమ బాధితులకి ఆయన విరాళం ఇచ్చి వాళ్ళని ఆదుకొని రావటం జరిగింది. బిఎన్ రెడ్డి గారు అడిగాడు, రామారావు నువ్వు చెప్పకుండా అనుమతి లేకుండా ఇన్ని రోజులు సెలవు పెట్టి వెళ్ళావు, పైపెచ్చు నువ్వు ఎండకు తిరిగి ఈ ప్రజల్లో తిరిగి వస్తే నీ గ్లామర్ అంతా తగ్గిపోతుంది, మరి మా సినిమాలు ఎవరు చూడాలా అన్నాడు. అయ్యా, ప్రజల ఆపదలో ఉంటే ఆదుకోవటం ఆ క్రమశిక్షణ రాహిత్యం అయితే మీ జీతానికి మీ ఉద్యోగానికి సెలవు, నేను సొంతంగా సినిమాల్లో నటించుకుంటానని దండం పెట్టి వెళ్ళిపోయాడు. అది ఎన్టీ రామారావు గారి యొక్క ఔన్నత్యం. అప్పుడే కాదు, జనరల్గా సినిమా యాక్టర్లు ప్రజల్లో ఎక్స్పోజ్ ఎక్కువ కారు. ఇప్పుడు కొంతమంది సినిమా యాక్టర్లు ఒక వేషం వేస్తే ఆ సినిమా అయ్యేంతవరకు ప్రజల్లో కనపట్ల. మీకు తెలిసి ఉంటుంది, పేపర్లో చదివి ఉంటారు కొంతమంది యాక్టర్లు. ఎందుకు అది ఎక్స్పోజ్ కాకూడదు, ఓన్లీ సినిమాలో రావాలని. అలాంటిది రామారావు గారు పాకిస్తాన్ యుద్ధం వచ్చినా, చైనా యుద్ధం వచ్చినా, దివిసీమ ఉప్పెన వచ్చినా, పోలీసులకి రక్షణ నిధికి సహాయం చేయాలన్నా ముందు వరుసలో నిలబడి కష్టాలున్న దగ్గర రామారావు గారు నిలబడి పనిచేశాడు, సహాయం చేశాడు. ఆ స్ఫూర్తితో పార్టీ పెట్టాడు, ప్రజల అభ్యున్నతి కోసం పనిచేశాడు. మొట్టమొదటి ప్రభుత్వం ముప్పై ఐదేళ్ళయింది రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యేపాటికి. ముప్పై ఐదేళ్ల కాలంలో భారతదేశంలో ఎవ్వరూ ఊహించని విధంగా, చేయని విధంగా పేదోడి ఆకలి తీర్చడానికి కిలో రెండు రూపాయలు బియ్యం పెట్టాడు, పథకం పెట్టాడు. అప్పుడేమన్నారు అందరూ? ఈయనకి పరిపాలన తెలియదు అనుకున్నారు. రామారావు గారు ఏమన్నాడు? పేదవాడు ఆకలి తీర్చలేని ముఖ్యమంత్రి పదవి నాకెందుకయ్యా అన్నాడు. ఈరోజు ఏం జరుగుతుంది ప్రపంచంలో? అన్ని దేశాల్లో కూడా ప్రజల ఆకలి తీర్చడం కోసం మొన్న న్యూజిలాండ్లో, ఈరోజు ఆస్ట్రేలియాలో కూడా అడిగాను, కొంత గ్యారంటీగా వాళ్ళకు కొంత నిధి ఇస్తా ఉన్నారు, నాలుగు వందల డాలర్లు, మూడు వందల డాలర్లు అట్లా ఆకలి తీర్చడానికి పక్కా ఇళ్ళు కూడా ఇస్తూ ఉన్నారు. కనుక ఈరోజు ఏ రెండు దేశాల అధినేతలు కలిసినా ఆహార భద్రత మొట్టమొదటి చర్చిస్తున్నారు. ఆ ఆహార భద్రత నలభై సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో పేదవాళ్లకు అందజేసిన మహానుభావుడు మన ఎన్టీ రామారావు గారు. అప్పటిదాకా ప్రభుత్వాలు పూరి గుడిసెలు ఇచ్చి పేదోళ్ళకి మేము ఇల్లు కట్టామని చెప్పారు. నిజంగా వాళ్ళ మీద చిత్తశుద్ధితో కాదు, ఓటు బ్యాంకు కోసం. రామారావు గారు వచ్చాకనే లక్షలాది మందికి పక్కా ఇండ్లు నిర్మించాడు. చిత్తశుద్ధితో పేదరిక నిర్మూలన కృషి చేశాడు. పెన్షన్ల విధానం మీరు ఈరోజు చెబుతున్నారు. అన్ని ప్రభుత్వాలు, అన్ని పార్టీలు పెన్షన్ రాజకీయాలు చేస్తున్నారు. ఈరోజు ఓట్ల కోసం పెన్షన్లు పెడుతున్నారు. కానీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు నలభై ఏళ్ల క్రితమే సమాజంలో డిప్రైవ్డ్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో, ముసలాళ్ళు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ వాళ్ళని ఆదుకోవటానికి రోజుకు రూపాయి చొప్పున ఇచ్చాడు. ఆ రోజు ముప్పై రూపాయలు నెలకిస్తే ముప్పై రూపాయల యొక్క విలువ ఈ రోజున ఆరు వేల ఆరు వందల రూపాయలకు సమానం. అంటే పేదోడికి ఎన్టీ రామారావు గారి బడ్జెట్లో ఆయన మనసులో అంత పెద్ద స్థానం ఇచ్చాడు. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఎవరైనా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, కానీ ఇవ్వగలుగుతున్నారా? ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలేకపోతున్నారు. అది ఆ రోజు అన్నగారికి, ఈరోజు బాబు గారికి పేదోళ్ల పట్ల, వారి సంక్షేమం పట్ల ఉన్న చిత్తశుద్ధి. అంతేకాదు, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు చెప్పారు, భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలి. నీళ్లు ఇవ్వాలంటే నదీ నదాలు ఉన్నాయి, నదులు అనుసంధానం చేస్తే అందరికీ నీటి వసతి కల్పించవచ్చని రచించుకున్నాం పంచవర్ష ప్రణాళికలో. కానీ ప్రభుత్వాలు అమలు చేయగలిగారా? ఎవ్వరూ రామారావు గారు వచ్చేంతవరకు అమలు చేయలేదు. రామారావు గారు వచ్చాకనే కృష్ణా పెన్నా నదిని కలిపి తెలుగు గంగ పథకం పెట్టి రాయలసీమ మొత్తానికి నీటి వనరులకి ప్రాజెక్టులని రచన చేశాడు. ఉత్తరాంధ్రకు కూడా మద్దు వలస పెట్టి ఆయన రచన చేశాడు. ఆయన రూపొందించిన నదుల అనుసంధాన కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గోదావరి నది నీటిని కృష్ణకు తెచ్చి పట్టిసీమ ద్వారా పోయిన పాలనలో, ఇప్పుడు బనకచర్ల స్కీమ్ ద్వారా మొత్తం ఇటు రాయలసీమకి పోలవరం ద్వారా ఉత్తరాంధ్రకి తాగునీరు సాగునీరు అందజేస్తున్న ప్రయత్నం చేస్తున్నారు. ఆనాడు రామారావు గారు కానీ ఈరోజు బాబు గారు కానీ. భారతదేశంలో ఇంకే రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు జరగట్ల. మొన్న చెప్పాడు మోడీ గారు, ఆయన కూడా నదుల అనుసంధాన కార్యక్రమాన్ని భారతదేశంలో ఇప్పుడు చేపడుతున్నాడు. కానీ అన్నగారు నలభై ఏళ్ల నాడు చేశాడు ఈ కార్యక్రమాలు. అలానే మహిళలకి, సమాజంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకి ఆస్తి హక్కు రామారావు గారు నలభై ఏళ్ల నాడిచ్చాడు. నా తెలుగింటి ఆడపడుచులని నూరారా పిలిచేవాడు రామారావు గారు. అలాంటిది కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఇచ్చింది భారతదేశంలో? గత మూడు సంవత్సరాల క్రితం ఇచ్చింది. అంటే రామారావు గారు ఎంత ముందు చూపండి. ఆయన ఇవ్వటమే కాదు, వాళ్ళ ఇంట్లో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో అమలు చేశాడు. నేను అన్నగారి శత జయంతి ఉత్సవాలు విజయవాడలో, హైదరాబాద్లో చేయటానికి రామకృష్ణ బాబు గారిని తీసుకొని వాళ్ళ రామారావు గారి పిల్లలందరిని ఆహ్వానం చేయటానికి వెళ్తే మోహన్ కృష్ణ గారి ఇంట్లో నాకు చెప్పారు ఈ విషయం. మన మెహదీపట్నంలో ఉన్నాయి కదా ఐదు ఇండ్లు ఉండేవి వరుసన. మనం చిన్నప్పుడు చదువుకొని హైదరాబాద్ చూడటానికి పోతే సాలార్జంగ్ మ్యూజియం, జూతో పాటు అదిగో రామారావు గారి పిల్లల ఇండ్లు అని మనకి చూపించేవాడు గైడ్. ఆ ఇంటిలోకి వెళ్ళినప్పుడు చెప్పారు, మామగారు కోడళ్ళ పేరుతో ఈ ఇల్లు పెట్టారండి, మా పిల్లలు మీకు బాగా చూసినా చూడకపోయినా మీ భద్రత కోసం పెడుతున్నానని చెప్పి ఇళ్ళు కోడళ్ళ పేరుతో డెబ్బై ఎనిమిదిలో రాశాడు. ఎనభై మూడులో అధికారానికి వచ్చాడు. ఆ తర్వాత రాష్ట్రంలో మహిళలందరికీ ఇచ్చాడు. ఎంత ముందు చూపు ఆలోచించండి. అలా రామారావు గారు ఆనాడు అమలు చేసిన పథకాలు భారతదేశంలో నేటికి ప్రభుత్వాలన్నీ అమలు చేస్తున్నాయి. N T R ideology relevant to India at present. ఈ అంశం మీద ఆగస్టులో ఢిల్లీలో ఒక సెమినార్ నిర్వహించబోతున్నాం. అలాంటి మహానుభావుడు ఆ రోజు సినిమాల్లో, ఈరోజు రాజకీయాల్లో మన తెలుగువాడు కావటం మనకి గర్వకారణం. అన్నగారు ఏ విధంగానైతే ఆనాడు తెలుగువారి ఔన్నత్యం కోసం, ఆత్మగౌరవం కోసం పాటుపడాడో, పనిచేశాడో, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నాడు.